శతక సాహితీ సరస్వతికి నమస్కారం. క్షితిలో అల్పుల మీద చెప్పిన కృతుల్ చీచీ నిరర్ధంబులై నుతికిం పాత్రముగావు మేకమెడచన్నుల్ నేతి బీరాకులున్ వితత ప్రౌఢిమ నీకు చెప్పిన కృతుల్ వేదాలు శాస్త్రాలు భారత రామాయణముల్ తలంప రఘువీరా జానకీ నాయక. ఓ శ్రీరామచంద్ర ప్రభు, క్షితిలో అల్పుల మీద చెప్పిన కృతుల్ చీచీ నిరర్ధంబులై నుతికిం పాత్రముగావు. అల్పులైనటువంటి వారి మీద ఎంత అద్భుతమైనటువంటి కవిత్వం చెప్పినా, వారిపై పాటలు రాసినా, పద్యాలు రాసినా, కావ్యాలు రాసి అంకితం ఇచ్చినా చీచీ నిరర్ధంబులై నుతికిం పాత్రముగావు. అవన్నీ కూడా నిరర్ధకమవుతాయ్యా, నిష్ప్రయోజనమవుతాయి. అల్పులకిచ్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి కావ్యములు, కవిత్వములు అన్నీ కూడా నిరర్ధకమైపోతాయి. నుతికిన్ పాత్రము కావు. అవన్నీ పేరు ప్రతిష్టలు తెచ్చుకునేందుకు, సత్కీర్తిని పొందేందుకు మాత్రం అవేవీ కూడా పనికిరావు. మేకమెడ చన్నుల్ నేతి బీరాకులున్. అటువంటి ప్రయత్నం ఎవరైనా చేసినట్టయితే తమ ప్రతిభని, పాండిత్యాన్ని, అద్భుతమైన సృజనాత్మక శక్తిని కలగలిపి అద్భుతమైనటువంటి కావ్యములు, కథా సంకలనములు రచించి ఎవరికైనా అంకితం ఇచ్చినట్లయితే అవన్నీ కూడా నేతి బీరాకులున్. నేతి బీరాకులో పేరే గాని నెయ్యి లేదు. మేక మెడ చన్నుల్, మేక అజాగళ స్థనములు అంటారు. అవి మేకకి రెండు చన్నుల్లా వేళ్లాడుతూనే ఉంటాయి కానీ అవి పాలనిచ్చేటువంటి లక్షణం మాత్రం కలిగి ఉండవు. అలా ఈ నిరర్ధకమైపోతాయి నీ శక్తులు, యుక్తులు, పాండిత్యములు, మీ ప్రతిభ అంతా కూడా. కనుక అటువంటి పని చెయ్యకండి. వితత ప్రౌఢిమ నీకు చెప్పిన కృతుల్ వేదాలు శాస్త్రాలు భారత రామాయణముల్ తలంప. నీకున్నటువంటి పాండిత్యము, నీకున్న అద్భుతమైనటువంటి ప్రతిభ, అభ్యాసము, నీ కల్పనాశక్తి అంతటినీ కూడా చూపించి ఆ శ్రీరామచంద్రుని పైన అద్భుతమైనటువంటి పాట రాయి, పద్యం రాయి, కావ్యం రాయి. అది వేదాలు శాస్త్రాలు వేద సమానమైనటువంటి స్థాయికి నిన్ను తీసుకుని వెడుతుంది. వేదం చెప్పినట్టుగా ఉంటుంది. ఒక వేద రుక్కు స్థాయికి ఆ పద్యం, ఆ పాట వస్తుంది. అది ఒక శాస్త్రమై నిలబడుతుంది. అదే ఒక రామాయణంగా, ఒక భారతంగా మళ్ళీ ఈ జనుల్లోకి చేరుకుని నిలబడుతుంది. ఎందుకనంటే ఇక్కడ ఉన్నవాడు దివ్యగుణ సంపన్నుడైన శ్రీరామచంద్రుడు నాయకుడు. ఈ నాయకుని పైన ఏది రాసినా కూడా అంత అద్భుతంగా వస్తుంది. అంత అద్భుతంగా రాసేలా ఆ రాసేవాడి కవిత్వం వాడి ఆత్మలో నుండి పెల్లుబికి వస్తుంది. కనుక ఇది శాశ్వతమైనటువంటి లక్షణములతో, దివ్య లక్షణములతో సత్కీర్తిని తెచ్చిపెడుతుంది అంటూ కవులను హెచ్చరిస్తూ కవితా శక్తిని, ప్రతిభను, ఆ సరస్వతి అనుగ్రహం వల్ల కలిగినటువంటి అద్భుతమైన కవితా శక్తిని, పాండిత్యాన్ని, మీ ప్రతిభను, కల్పనాశక్తిని అల్పుల కోసం వినియోగించకండి అంటూ హెచ్చరిస్తూ శ్రీరాముని గూర్చి రాసినట్లయితే అది శాశ్వతంగా నిలబడుతుంది.